ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబా గారి ఆశీస్సులు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందామా మరి. ఈరోజు బాబా గారు ఇలా అంటున్నారండి, బిడ్డా, నీ ఇంటి మీద నీ మీద ఒక భయంకరమైన చెడు ప్రయోగం జరిగింది తల్లి. అది కూడా నీ వాళ్లే, నీకు కావలసిన వాళ్లే నీ ఉన్నతిని చూసి ఓర్వలేక అలా చేశారమ్మా. ఆ చెడు ప్రయోగం బారి నుంచి ఇప్పుడు ఈ క్షణమే నువ్వు బయటపడి తీరాలి. లేకపోతే నీ ఇంట్లో జరగరానిది జరిగిపోతుంది తల్లి. ఈ క్షణం నిర్లక్ష్యం చేశావు అంటే దాని నుంచి కాపాడటం నా వల్ల కూడా కాని పనమ్మా అంటూ బాబాగారు ఏదో ఒక ప్రమాదకరమైన హెచ్చరిక జారీ చేస్తున్నారండి. ఆ ప్రమాదం ఏంటో, దాని నుంచి ఎలా బయటపడాలో బాబాగారి మాటల్లోనే వినే ముందు నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ప్రాబ్లమ్స్ వల్ల సతమతమైపోతున్నాము, మీకు తెలిసినటువంటి గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి number nine triple six nine eight seven triple two. ఎటువంటి సమస్య అయినా కూడా చిటికలో పరిష్కరించి చేస్తారు గురూజీ గారు. మీకు ప్రేమ సమస్య ఉన్నా, పెళ్లి గురించి, ఉద్యోగం గురించి, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా క్షణాల్లో చిటికెల్లో పరిష్కరించి చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి గురూజీకి ఫోన్ కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏంటో ఆయనకు చెప్పి సాల్వ్ చేసుకోండి. బిడ్డ, నీ ఇంటి మీద ఒక చెడు ప్రయోగం జరిగింది తల్లి. అది కూడా నీకు కావలసిన వాళ్లే చేశారు. నీ పక్కన ఉంటూ నవ్వుతూ నటిస్తూ నీ ఉన్నతిని చూసి ఓర్వలేక ఈ పని చేశారమ్మా. ఇప్పుడే ఈ క్షణమే అదేంటో తెలుసుకుని బయటపడి తీరాలి తల్లి. లేకపోతే నీ ఇంట్లో జరగరానిది జరిగిపోతుందమ్మా. బిడ్డ, ముందుగా నీకు కానీ నీ ఇంటికి కానీ ఎవరైనా చెడు ప్రయోగం చేసినప్పుడు వాటి లక్షణాలు ఎలా ఉంటాయో తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకుని తీరాలి తల్లి. తెలుసుకుని నా ఒక ప్రతి బిడ్డ వాటి నుంచి బయటపడాలి అని ఒక తండ్రిగా చెప్తున్నా తల్లి. నీకు నీ ఇంటికి చెడు ప్రయోగం జరిగింది అంటే ముందుగా కనపడే సూచన ఇదే అమ్మా. బాగా విని గుర్తుపెట్టుకో తల్లి. ఇంటి దగ్గర ఉన్న చెట్లు మొక్కలు అకస్మాత్తుగా చనిపోతాయమ్మా. అంటే అంతవరకు కలకళ్ళాడుతూ పువ్వులు పళ్ళు విరగగాస్తున్న చెట్లు ఒక్కసారిగా వాడిపోయి చనిపోతాయి. ఇది ఒక హెచ్చరికగా భావించాలి. ఇక రెండవది, ఇంట్లో పెంపుడు జంతువులు అంటే కుక్కలు, పిల్లులు, ఎలకలు, పక్షులు ఇలాంటివి ఉన్నట్లయితే అవి ఉన్నవి ఉన్నట్లుగానే చనిపోతాయి. అంతవరకు చక్కగా ఆడుకుంటూ, పెట్టినవి తింటూ, అటూ ఇటూ తిరుగుతూ, గంతులేస్తూ, చిందులేస్తున్న పెంపుడు జంతువులు ఒక్కసారిగా చనిపోతాయి. ఇక మూడవది, ఇంట్లో పాలిచ్చే పశువులు ఉంటే అంతవరకు పుష్కలంగా పూటకు లీటర్లు లీటర్లు పాలిస్తున్న పశువులు కాస్త అకస్మాత్తుగా పాలివ్వటం మానేస్తాయి. అంతేకాకుండా బిడ్డ, వాటి కొమ్ములను చెట్లకు వేసి రుద్దటం, తలా కొమ్ములతో చెట్లకు వేసి గోకుతూ ఉంటాయి. ఇలాగాని జరుగుతూ ఉంది అంటే ఏదో చెడు ప్రయోగం చేసినట్లుగా గుర్తించాలి. నీ ఇంట్లోకి ఏదో చెడు ప్రయోగం, చెడు శక్తి ప్రవేశించిందని గుర్తించాలి. ఎందుకంటే మనుషులకి కనబడనివి, వినబడనివి కూడా పశువులకి కనబడుతూ ఉంటాయి. కాబట్టి అవి ఆ చెడు శక్తుల్ని గ్రహించినప్పుడు ఏం చెయ్యాలో తెలియక, చెప్పటానికి నోరు లేదు కాబట్టి ఆ గందరగోళంలో ఏవేవో పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటాయి. అలా తల గోడకేసి చెట్లకేసి రుద్దటం ఇలా అన్నీ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇవి తప్పక గమనించి తీరాలి తల్లి. అలా ఏదో చెడు ప్రయోగం చేసినట్లుగా గుర్తించాలి. గుర్తించి జాగ్రత్త పడి తీరాలి తల్లి. చెడు శక్తి నీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని గుర్తించు. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వాళ్లకు అనుకోకుండా అనారోగ్యాలు వచ్చేస్తాయి. అంతవరకు ఆరోగ్యంగా బలిష్టంగా ఉన్న వాళ్ళు కూడా అనారోగ్యాల పాలవుతారు, అనారోగ్యాలు వచ్చేస్తాయి. వాళ్ళు కాస్త నీరసించిపోతారు. ఈ లక్షణాలు కనిపిస్తే నీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించినట్లే తల్లి. నువ్వు జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చిందని అర్థం చేసుకో. అర్థం చేసుకుని వాటి నుంచి ఎలా బయటపడాలి అన్నదానికి మార్గాలు కూడా వెతకాలి. బిడ్డా, భయపడుకో. నీ తండ్రిని నేనున్నా. నా బిడ్డలు ప్రమాదంలో ఉంటే నేను చూస్తూ కూర్చోలేను కదమ్మా. అలాంటి చెడు ప్రయోగాల నుంచి బయటపడే మార్గం కూడా చెప్తాను తల్లి. నువ్వు చెయ్యాల్సిందల్లా నేను చెప్పబోయేది జాగ్రత్తగా విని నేను చెప్పినట్లు చెయ్యటమే. ఆ తర్వాత అంతా నేను చూసుకుంటాను. అదేంటంటే తల్లి, ముందుగా ఒక స్నేక్ ప్లాంట్ని ఇంట్లో ఉంచాలి బిడ్డ. రెండవది, నిమ్మరసాన్ని నీళ్ళల్లో కలిపి ఇంట్లో ఉన్న గోడ మూలల్లో అన్ని మూలల్లోనూ చల్లాలి తల్లి. మూడవది, శొంఠి పొడిని తీసుకుని అష్టదిక్కుల అంటే ఎనిమిది మూలల్లోనూ ఎనిమిది తెల్ల జిల్లేడు ఆకులు తీసుకొని వాటి మీద శొంఠి పొడిని వేసి ఎనిమిది మూలల్లోనూ పెట్టమ్మా. ఇక నాలుగవది, తెల్ల గలిజేరు తీసుకొని ఎర్ర దారంతో గుమ్మానికి కట్టాలి. ఐదవది, ఇంట్లో ఆవు పిడక గాని దర్భకట్ట గాని వెలిగించాలి. ఆ పొగ ఇల్లంతా చుట్టుకుని నిండిపోయేటట్టు చూసుకోవాలి. దానితో చెడు శక్తి ఏదైనా ఉంటే బయటకి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా తల్లి, ఒక ముఖ్యమైన విషయం అమ్మ, బయటకు వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పుడు తప్పకుండా కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రావాలి. అలా కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వచ్చే అవకాశం మాకు లేదు తండ్రి, అలాంటప్పుడు ఏం చేయాలి అంటావా? అలా ఉన్నప్పుడు ఇంట్లో నేను చెప్పినట్లు చేస్తే సరిపోతుంది తల్లి. నేను చెప్పబోయేది గుమ్మానికి కట్టుకుంటే సరిపోతుంది. అదేంటి అంటే, మొదట జటామాంసి, రెండవది గలిజేరు, ఇంకా కొన్ని తులసి ఆకులు, కొన్ని దానిమ్మ ఆకులు, చిన్నది నల్లటి రాయి ఒకటి. వీటన్నింటినీ ఎర్రటి వస్త్రంలో మూటలా కట్టి గుమ్మానికి కట్టాలి. ఈ వస్తువుల్ని ఇంకొకసారి చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. మొదటిది జటామాంసి, రెండవది తెల్ల గలిజేరు, మూడవది తులసి ఆకులు, నాలుగవది దానిమ్మ ఆకులు, ఐదు చిన్నది నల్లటి రాయి ఒకటి. వీటన్నింటినీ ఒక ఎర్రటి వస్త్రంలో మూటలా కట్టి గుమ్మానికి కట్టినట్టయితే అప్పుడు మీ ఇంట్లోకి ఎవరు వచ్చినా ఆ మూట కింద దూరి ఇంట్లోకి వస్తారు కాబట్టి, వాళ్ళ తలకు ఆ మూట తగులుతుంది కాబట్టి ఎవరైనా చెడు ఆలోచనలతో నీ ఇంట్లోకి అడుగు పెట్టినా వాళ్ళ ఆలోచనలు, ప్రయోగాలు అన్నీ ఛిద్రమైపోతాయి తల్లి. అంతేకాకుండా అప్పుడప్పుడు ఇంట్లో ఉల్లిపాయ పొట్టు, వెల్లుల్లిపాయ పొట్టును ఇంట్లో కాలుస్తూ ఉండమ్మా. ఎందుకంటే నీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించిన లక్షణాలు నీకు కనిపి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్లో అకస్మాత్తుగా గొడవలు తలెత్తుతాయి. కారణం లేకుండానే చీటికి మాటికి గొడవ పడుతూ ఉంటారు. అసలు కారణమే ఉండదు, గొడవ పడటానికి సమయం కాదు, సందర్భం కాదు, కారణం అస్సలు ఉండదు. కానీ ఇంట్లో వాళ్ళు గొడవ పడుతూ చికాకులతో రుసరుసలతో ఉంటారు. ఏ కారణాలు లేకుండా ఊరికినే గొడవలు మొదలవుతుంటే నీ ఇంట్లో ఏదో జరుగుతోంది, నీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించిందని అర్థం చేసుకొని అప్పటికప్పుడే కాసిని ఉల్లిపాయ పొట్లు, వెల్లుల్లి పొట్లు ఇంట్లో అన్నది కాల్చాలి తల్లి. ఈ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పొట్టు ఇంట్లో కాల్చటం అన్నది చెడు శక్తుల్ని తరిమి కొట్టవచ్చు, వీటి వల్ల వచ్చే పొగ వల్ల. ఇప్పుడు నేను చెప్పిన వీటన్నింటి వలన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను, చెడు ప్రయోగాలను తరిమి కొట్టబడతాయి తల్లి. చెడు శక్తులు నీ ఇంటిని వదిలి ఆమడ దూరం పారిపోతాయి. అలాగే ఇలాంటి చెడు శక్తులు ఇంట్లోకి రావటానికి కూడా భయపడతాయి తల్లి. ఇంకొక ముఖ్య విషయం, నిత్యం దీపారాధన చెయ్యటం మాత్రం అస్సలు మానకు తల్లి. ఇంట్లో ప్రతి నిత్యం దీపారాధన చెయ్యి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వెయ్యి. నీ ఇంట్లో కష్టాల తీవ్రత ఎక్కువైనప్పుడు అఖండ దీపం వెలిగించటం మాత్రం అస్సలు మర్చిపోకు తల్లి. వీటన్నింటి వల్ల పరిస్థితులన్నీ సద్దుమణిగి నీ ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. ఎప్పుడైనా ఎవరైనా నీ మీద, నీ ఇంటి మీదో ఇలాంటి చెడు ప్రయోగాలు చేశారు అన్న భావన నీకు కనిపించినా, అలాంటి గుర్తులు నీకు కనిపించినా ఇప్పుడు నేను చెప్పినవన్నీ చేసుకో తల్లి. దుష్టశక్తులు, చెడు శక్తులు నీ దగ్గరకు కూడా చేరటానికి కూడా భయపడతాయి అంటూ బాబాగారు ఈరోజు చెప్తున్నారండి. నిజంగా మీకు కూడా ఎవరికైనా ఇలాంటి సిమ్టమ్స్, ఇలాంటి లక్షణాలు మీ ఇంట్లో కానీ మీ ఇంటి చుట్టూ కానీ ఒకవేళ జరిగాయా, జరుగుతున్నాయా ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఒకవేళ ఇలా ఏదైనా కనుక ఉంటే బాబాగారు చెప్పిన పరిష్కారాలు చేసుకొని మీ మీద జరిగిన చెడు ప్రయోగాల్ని దూరం చేసుకొని లైఫ్లో హ్యాపీగా ఉంటారని భావిస్తూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.